భగవద్గీత పఠనం కొరకు మీ కృష్ణమ్మ కథలు ఛానల్కి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణప్రియ స్వాగతం, సుస్వాగతం. శ్రీకృష్ణార్జున సంవాదం అనే వచన భగవద్గీత నుండి 13వ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం వినబోతున్నారు. మొదటి 12 అధ్యాయాలు వినని వారి కోసం డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింకులను ఇవ్వడం జరిగింది. వినండి. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం. అర్జునుడి ఈ విధంగా అన్నాడు. భగవాన్, భక్తుల్ని సంసారం నుండి సముద్ధరిస్తానని అభయమిచ్చావు కదా, అందుకు మాకెటువంటి తత్వజ్ఞానం అవసరమో తెలియజేయగోరుతాను. అందుకు ప్రప్రథమంగా ప్రకృతి పురుషులు, క్షేత్ర క్షేత్రజ్ఞులు, జ్ఞాన జ్ఞేయాలు అనే విషయాలు విదితం చేయమని వేడుకుంటున్నాను. శ్రీకృష్ణ భగవానుడిలా సెలవిచ్చాడు. కౌంతేయ, త్రిగుణాత్మిక ప్రకృతి దేహేంద్రియాకారంగా పరిణమించిన సంఘాతమే శరీరం. దీన్నే క్షేత్రమంటారు. సంసారోత్పత్తి భూమి కాబట్టి దీనికి క్షేత్రమనే పేరు వచ్చింది. దీన్ని తెలుసుకునేవాడు క్షేత్రజ్ఞుడు. భారత, సర్వక్షేత్రాల్లో ఉండే నన్ను క్షేత్రజ్ఞునిగా తెలుసుకో. క్షేత్రజ్ఞుని జ్ఞానమే యథార్థ జ్ఞానం. ఏది క్షేత్రమో, ఏ జడ దృశ్యాది స్వభావం కలిగి ఎటువంటి ఇచ్ఛాధర్మాలతో కూడిందో, ఏ ఇంద్రియ వికారాలకు లోనవుతుందో చెప్తాను. ఇంకా ఏ ప్రకృతి పురుష సంయోగం వల్ల కలిగి ఏ స్థావర జంగమాది భేదాలతో ఒప్పుతుందో కూడా పేర్కొంటాను. ఇంకా క్షేత్రజ్ఞుని స్వరూపం, అతని ఔచిత్య యోగైశ్వర్య ప్రభావం కూడా సంగ్రహంగా చెప్పి నీ జిజ్ఞాస తీరుస్తాను. క్షేత్ర క్షేత్రజ్ఞుల మహాత్మ్యం ఋషులు విభిన్న వేద మంత్రోక్తుల్లో పేర్కొన్నదే. సంశయరహితంగా హేతుబద్ధంగా బ్రహ్మసూత్రాల్లో అభివర్ణింపబడింది. పంచసూక్ష్మ భూతాలు, వాటికి కారణమైన అహంకారం, దానికి కారణమైన బుద్ధి, బుద్ధికి కారణమైన అవ్యాకృత బ్రహ్మశక్తి అనబడే మూల ప్రకృతి, దశేంద్రియాలు, మనస్సు, ఇంద్రియ విషయాలైన శబ్దాలు, ఇచ్ఛాద్వేష సుఖదుఖ సంఘాతమైన శరీరం, దానిలో గోచరించే బుద్ధి చేతన ధైర్యం కలిసి క్షేత్రమనబడుతున్నది. ఇదే ఇంద్రియాల వికారాలతో కూడిన క్షేత్రతత్వ రహస్యం. ఇక జ్ఞాన సాధనాలు 20. ఇవి తప్పక ఆచరింపవలసినవి. అమాన్వితం, తన్ను తాను పొగుడుకోకుండా ఉండడం. అదంభత్వం, స్వధర్మం ప్రకటించకుండా ఉండడం. అహింస, పరులను పీడించకపోవడం. క్షాంతి, క్షమ, ఇతరుల అపరాధం చేస్తే మనసు కలతనందకపోవడం. ఆర్జవం, సరళత కుటిలత లేకపోవడం.
ఆచార్యోపాసనం, గురు శుశ్రూష, శౌచం, బాహాభ్యంతర శుచిత్వం, స్థైర్యం, మోక్ష సన్మార్గంలో ఏకనిష్ఠ, ఆత్మ వినిగ్రహం, స్వాభావిక ప్రవృత్తులు నియమించి సన్మార్గంలో ప్రవృత్తం చేయడం, ఇంద్రియ భోగ విరక్తి, అనహంకారం, జన్మ మృత్యు జరావ్యాధి దుఃఖ దోషానుదర్శనం, అనాసక్తి, పుత్రదార గృహాదుల్లో ఆసక్తి లేకపోవడం, అనన్యాత్మభావం, అన్యుల దుఃఖాలకు చలింపకపోవడం, సముచితత్వం, శుభాశుభ ప్రాప్తి పట్ల సమభావం, ఐకాంతిక భక్తి, సర్వాత్మ దృష్టితో భక్తి నెరపుట, వివిక్త దేశ సేవిత్వం, చిత్తప్రసాద ప్రదేశాల్లో నివాసం, జనసంసది ఆరతి, ప్రాకృత జన సంసర్గ త్యాగం, ఆధ్యాత్మ జ్ఞాననిష్ట, తత్వజ్ఞానార్థ దర్శనం, మోక్షం పట్ల సర్వోత్కృష్ట బుద్ధి. వీటి విపరీతమైన మానిత్వదం బాధులజ్ఞాన సాధనాలని వేరుగా చెప్పాలా? అర్జున, ఇక ఏది జ్ఞేయమో, దేన్ని తెలుసుకుంటే అమృతత్వం లభిస్తుందో దాన్ని వివరిస్తాను, విను. అది అనాది పరబ్రహ్మము. అది సత్శబ్దగోచరమూ కాదు, అసత్శబ్దగోచరమూ కాదు. ఎందుకంటే ఇంద్రియ గోచరమయ్యే వస్తువులన్నీ సదసద్వాచ్యాలు. కాని బ్రహ్మమింద్రియ గోచరం కాదు. వేద ప్రమాణ విషయాలన్నీ విధిముఖంగానో నిషేధముఖంగానో అభివర్ణితం. విధిముఖ గోచరాలు సత్శబ్దవాచ్యాలు, నిషేధాలన్నీ అసత్శబ్దవాచ్యాలు. బ్రహ్మం ఉభయ విలక్షణం, బ్రహ్మం అవిషయం. అయితే అంతటా హస్తపాదాలుగా కలదిగా, అంతటా కళ్ళు తల నోరు కలదిగా, అంతటా చెవులు కలదిగా బ్రహ్మం లోకమంతటా వ్యాపించింది. సర్వేంద్రియ వ్యాపారాల్లో బ్రహ్మం ప్రకాశిస్తుంది. అయితే దానికే ఇంద్రియం లేదు. సంగరహితం, అన్నిటికిని ఆధారం, త్రిగుణరహితమైన గుణాల్ని పరిపాలిస్తుంది. జీవరూపంలో భోక్తగా ఉంటుంది. ఇంకా ఆ బ్రహ్మం చరాచర భూతాల బహిరంతరాల్లో కూడా ఉంది. స్థావర జంగమ శరీరముల వెలుపల లోపలా కూడా బ్రహ్మమే. వాటి శరీరం కూడా బ్రహ్మమే. సూక్ష్మం కావడం చేత అది తెలియరాదు. విషయబద్ధులకది దూరస్థం, శుద్ధ చిత్తులకు సమీపంగానే ఉన్నది. అంటే తెలియకపోవడం చేత అజ్ఞానులకు దూరం, జ్ఞానులకు ఆత్మస్వరూపం కాబట్టి సమీపం.
ఈ బ్రహ్మము సర్వభూతాలకు కారణరూపంలో అభిన్నమైన కార్యరూపంలో భిన్నం. ఎలాగంటే పేనబద్బుధాలు సముద్రజాతమే అయినా సముద్రం కన్నా భిన్నంగా గోచరిస్తున్నట్లు బ్రహ్మమే భూతభర్త, సంహర్త, ప్రభవిష్ణువు కూడా. ఈ బ్రహ్మము సూర్యచంద్రాది జ్యోతులకు జ్యోతి, తమస్సుచే తాకబడినది. ఇదే బుద్ధివృత్తుల చేత అభివ్యక్తమయ్యే జ్ఞానం. రూపాది ఆకారంలో తెలియబడేది జ్ఞేయం. అమానిత్వాది సాధనముల చేత బ్రహ్మము తెలియబడుతుంది. ఇది అందరి హృదయాల్లో అంతర్యామిగా ఉన్నది. అందుచేత ఇది పొందరానిదిగా భావించకూడదు. ఈ విధంగా క్షేత్రం, జ్ఞానం, జ్ఞేయం అనే మూడింటిని గూర్చి సంక్షిప్తంగా పేర్కొన్నాను. నా భక్తుడీ మూడింటినీ తెలుసుకొని బ్రహ్మభావం పొందడానికి యోగ్యుడవుతాడు. ఇక ప్రకృతి పురుషులు ఈ ఇరువురూ కూడా ఆదిలేనివారే. అనాది అయిన ఈశ్వరశక్తి కాబట్టి పురుషుడు కూడా ఈశ్వరాంశ కాబట్టి అతడు అనాది. శరీరేంద్రియ రూపాలైన వికారాలు, సుఖదుఖ మోహాదులైన గుణ పరిణామాలు ప్రకృతి నుండి కలిగినవిగానే గ్రహించాలి. ఈశ్వరుని త్రిగుణాత్మిక మాయాశక్తి అయిన ప్రకృతి దేహేంద్రియాలు సృష్టిస్తున్నది. జీవుడు సుఖదుఖాలు భోగిస్తాడు. అచేతనమైంది ప్రకృతి. దీనికి స్వతః కర్తృత్వం లేదు. అవికారి అయిన పురుషుడికి భోక్తృత్వం లేదు. అయినా ప్రకృతి సాన్నిధ్యం వల్ల పురుషుడికి భోక్తృత్వం చెప్పబడుతున్నది. గుణసంగం వల్లనే పురుషుడైన జీవుడికి దేవతాది సత్జన్మలు, పశ్వాది అసత్జన్మలు, ఉభయవిధ మనుష్య జన్మ కలుగుతున్నాయి. పురుషుడు ప్రకృతి కార్యమైన శరీరంలో ఉంటున్న స్వతంత్రుడు, గుణబద్ధుడు కాడు. ఎందుకంటే శరీరేంద్రియ వ్యాపారాల సంసర్గం లేకపోయినా వాటికి వేరుగా ఉన్న సామీప్య స్థితి వల్ల వాటికి సాక్షిమాత్రుడు, అనుగ్రాహకుడు, భర్త, భోక్త, మహేశ్వరుడు, పరమాత్మ అని శృతి చెప్తున్నది. ఏవం విధంగా ఎవడు సాక్షాత్తుగా ఆత్మభావంతో పరమపురుషుడైన పరమాత్మను, ప్రకృతిని గ్రహిస్తాడో అతడు మరలా జన్మింపడు. కొందరు మనస్సును ధ్యాన ప్రవృత్తం కావించి, మరికొందరు ప్రకృతి పురుష భేద పర్యాలోచనమైన జ్ఞానయోగమవలంబించి, ఇంకా కొందరు అష్టాంగ యోగం ద్వారాను, తదితరులు నిష్కామ కర్మయోగం అవలంబించి ఆత్మను దర్శిస్తారు. మరికొందరు ఆత్మను యథార్థంగా తెలుసుకోలేకపోయినా గురుముఖంగా విని ఉపాసిస్తారు. గురూపదేశ నిష్ఠులు కూడా మృత్యుమయమైన సంసారం క్రమంగా అతిక్రమిస్తారు.
భరతర్షభ, స్థావర జంగమ రూపమైన పదార్థ సృష్టి క్షేత్ర క్షేత్రజ్ఞుల సంయోగం వల్లనే, అంటే అవివేకకృత తాదాత్మ్య అధ్యాస వల్లనే అని గ్రహించు. దీన్ని నివారించాలంటే అసంగాత్మక సమ్యక్ దర్శనం కావాలి. స్థావర జంగమాత్మక సర్వభూతాల పట్ల సమభావం ప్రవర్ధిల్లాలి. నశ్వర వస్తువుల్లో కూడా నశించకుండా ఉండే పరమేశ్వరుణ్ణి ఎవడు దర్శించగలుగుతాడో వాడే యథార్థదర్శి. ఎందుకంటే సర్వత్ర సమానంగా ఉండే పరమాత్మను దర్శించే వ్యక్తి తన్ను తాను హింసించుకోడు. అవిద్య వల్ల సచ్చిదానందమైన ఆత్మను వినాశం చేసుకోడు. కనుక అతడు మోక్షార్హుడే. అట్లా చూడని దేహాత్మదర్శి శరీరంతో పాటు ఆత్మను హింసిస్తాడు. దేహాన్నే ఆత్మగా గ్రహించి దాని మృతి తన మృతిగా భావించి మాటి మాటికి హతుడవుతున్నానని బాధపడతాడు. ఎవడు మనోవాక్కాయ కృతకర్మలన్నీ దేహేంద్రియాకారంగా పరిణమించిన ప్రకృతే సర్వప్రకారాలుగా చేస్తున్నదని, ఆత్మకర్తృత్వరహితమని, సర్వోపాధి వర్జితమని, దేహాభిమానం వల్లనే కర్తృత్వ భ్రాంతి అని గ్రహిస్తాడో వాడు యథార్థ దార్శనికుడు. ఎప్పుడు భూత సమూహ పార్థక్యం, వాటి నానాత్వం ఒకే ఆత్మలో నెలకొనడం, ఆ ఆత్మ నుండే భూతోత్పత్తి నానాత్వదులు కలుగుతున్నట్లు గ్రహింపగలుగుతాడో అప్పుడా యోగి బ్రహ్మస్వరూపుడవుతాడు. అర్జునుడు ఈ విధంగా అడిగాడు. సంసార స్థితిలో శరీర నిమిత్తాలైన కర్మలు, కర్మఫలాలు, సుఖదుఖాలు కలుగుతుంటే సమదర్శనమెట్లా సాధ్యం? శ్రీకృష్ణ భగవానుడిలా సెలవిచ్చాడు. కౌంతేయ, పరమాత్మ అనాది, ఉత్పత్తిరహితం, నిర్గుణం, గుణాసంగం కనుక అవ్యయం, అవికారం. పరమాత్మ శరీరంలో ఉన్నా ఏమీ చేయడు. అందుచేత కర్మఫల సంగం ఉండదు. పరమాత్మే శరీరస్థుడై మిథ్యగా జీవభావం పొందుతున్నాడు. ఇందుకు మంచి ఉదాహరణం ఆకాశం. ఇది సర్వవ్యాపి, సూక్ష్మం. అందువల్ల దేనిచేత అంటబడదు. ఆ విధంగానే వివిధ శరీరాల్లో వెలుగొందే ఆత్మ కూడా శరీరగత గుణదోషాల చేత తాకబడదు, నిర్లిప్తంగానే ఉంటుంది. భారత, సూర్యుడి సమస్త జగత్తును ఏ విధంగా ప్రకాశింపచేస్తున్నాడో ఆ విధంగానే దేహి అయిన పరమాత్మ సమస్త క్షేత్రాల్ని ప్రకాశింపచేస్తున్నాడు. ఏవం విధంగా ఎవడు క్షేత్రక్షేత్రజ్ఞులకున్న ప్రభేదం, అదేవిధంగా భూత సమూహానికి చెందిన అవిద్యా లక్షణమైన ప్రకృతి మిథ్యాత్వాన్ని జ్ఞాననేత్రంతో సందర్శించగలుగుతాడో వాడు పరబ్రహ్మాన్ని పొందుతాడు. ఒకదాని నుండి ఇంకోటి వేరైన దృక్ దృశ్యం అనేవి రెండు పదార్థాలు. దృక్ అంటే ద్రష్ట, చూచేవాడు బ్రహ్మము, దృశ్యమంటే జగత్తు, మాయ. దృక్, ద్రష్ట, క్షేత్రజ్ఞుడు అంటే చైతన్య స్వస్వరూపుడైన విజ్ఞాత, ప్రకాశకమగు బ్రహ్మము. దృశ్యము, క్షేత్రము, జగత్తు అనేవి జడము, విషయము. ఇట్లా నిరంతరం భావించగలిగితే సమదర్శనం సంప్రాప్తిస్తుంది. అర్జునుడి ఈ విధంగా అన్నాడు. ఓ నందనందన, ఈశ్వర, వాస్తవానికి వేరై అధ్యాస వల్ల కలిసిపోయిన ప్రకృతి పురుషుల తత్వం విశదం చేసి కనువిప్పు కలిగించిన కరుణామయ, నీకు నా నమస్కారాలు. ఈ మహోదాత్త సంవాదమెవడు వినిన, శ్రద్ధ చదివిన ఆత్మవిజ్ఞానియగును. ఆ పరాత్పరుని అనుగ్రహము పొందు కాంతి పథమున పయనింపగలడు నరుడు. ఓం తత్సత్. నా ఈ గీతా పఠనం కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.